ఇది కొంచెం ఇంపార్టెంట్ విషయం. ఇది ఇప్పుడు వాక్యాన్ని వెంబడించడానికి వాళ్ళు వెంబడించే వాళ్ళకంటే ప్రవచనాలు వెంబడించేస్తున్నారు. మరి మర్చిపోయి నేను రావడంతోనే నేను ప్రార్థన చేస్తుంటే నాకు ఎట్లా అనిపించింది మీకు చెప్దాం అనుకున్నాను. రావడంతో ఒక్క నిమిషంలో ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుంటే నాకు దేవుడు ఒకటి చూపించాడు, అది చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇక్కడ కొంతమంది మోకాళ్ళ నొప్పుల చేత బాధపడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాను. నాకు దేవుడు కొంతమందిని చూపించాడు. అలాంటి వాళ్ళు ఒకసారి రెండు చేతులు ఓ చేయి పైకెత్తండి ఒకసారి, మీకోసం ప్రార్థన చేస్తే మోకాళ్ళ నొప్పులు నాకు దేవుడు చూపించాడు. దించండి. ఇంకా మళ్ళీ ప్రార్థన చేస్తాను, ఇంకోటి దేవుడు చూపించాడు నాకు. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమంది నడుము నొప్పుల చేత ఇబ్బంది పడుతున్నారు. చేయి పైకెత్తండి, అట్లాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తా. హల్లెలూయా, స్తోత్రం. కొంతమంది తలనొప్పుల చేత బాధపడుతున్నారు. దేవుడు నాకు చూపించాడు. తల పై చేతుల పైకి ఎత్తున ఒకసారి తలనొప్పి వచ్చిన వాళ్ళందరూ. ఈ చెప్పడం పెద్ద ఘనమేంటి, నేను చెప్పలేనా? ఇదో పెద్ద ప్రవచనం. మళ్ళీ దీనికి మళ్ళీ కార్డు కార్డు అనుకో, స్కేల్ స్కేల్. హల్లెలూయా. ప్రియులారా, నాకు ఇక్కడ నడుము నొప్పుల చేత కనపడుతున్నారు, నాకు కనపడ్డారు. నేను ప్రవక్తనా? ఏమనుకోబాకండి, కొంతమంది చేయి పైకి ఎత్తారు. నేను కోరుకుంటున్నా దేవుడు నాకు కృపించాడు అన్న. యేసు నామంలో విశ్వాసంతో చేతులు పైకెత్తిన ప్రతి ఒక్కరి నా ప్రభు ముట్టి స్వస్థపరచునుగాక. కానీ దొంగ మాటలు నమ్మబాకండి. ఇది ప్రవచనం కాదు. నేను చెప్పలేనా? నడుము నొప్పులు ఎవడికి లేవు? నలభై దాటితే నడుము నొప్పి, ముప్పై దాటితే మోకాళ్ళు, పెళ్ళైతే తలనొప్పి. ఇది పెద్ద విచిత్రం ఏముంది? మళ్ళీ దీనికో పెద్ద మళ్ళీ హల్లెలూయా తండ్రి అని ఎందుకు ఒళ్ళిరిసిపోడు? అంతే చేయబాక ఓవర్ యాక్షన్. వీళ్ళు కూడా వాక్యం చెప్పేవాళ్ళు వెనకాల, వాక్యం వెనకాల పరిగెత్తారు. ఇట్లాంటి మాటలు నా పేరు కింద కనుక ఈసారి నా పేరు కింద ప్రవచనాత్మకమైన దైవజనుడు టచ్ అంటే పడేస్తాడు. జాన్ వెస్లీ అంటే దెబ్బ చూడండి, గ్రౌండ్ మొత్తం నిండిపోద్ది. నాకు పడేడు రాదా? నేను చెన్నైలో చదివచ్చున్నాను. నేను బోల్డ్ ట్రిక్కులు ఉంటాయి, దానికి వ్యవహారాలు ఉంటాయి. అంబేద్కర్ నేను పడేస్తాను. తలనొప్పి మావాడికి ఎప్పటి నుంచో పెళ్ళైన కాడు తలనొప్పి ఇప్పుడు తగ్గట్లా. అది పెద్ద విషయమా? మోకాళ్ళ నొప్పి రావడం పెద్ద విషయమా? మోకాళ్ళ నొప్పులు సరే, మోకాళ్ళ నుంచి సౌండ్లు వచ్చేస్తున్నాయి, పాత సైకిల్ సౌండ్ వచ్చినట్టు. కూర్చుంటే లేగలేరు, లేకపోతే కూర్చోలేరు. మళ్ళీ దీనికి పెద్ద మళ్ళీ ప్రవచనం, ప్రవచనం ఇవ్వ ఏం అక్క. దయచేసి సేవకునికి రెండు చేతులు జోడికి దండం పెట్టి చెప్తాను, అట్లాంటి వాళ్ళు వెంబడించబాకండి అక్క, పోబాకండి. ఆత్మను అడ్డం పెట్టుకుని మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. నా దగ్గర పరిశుద్ధాత్మ ఉంది, నా దగ్గర ఆత్మ ఉంది, నా దగ్గర టచ్ అంటే పడేసేస్తారు. మనం నిలబెట్టేవాళ్ళమా పడేసేవాళ్ళమా?
నాకు ఎప్పటి నుంచో ఒక అడగాలని కోరికగా ఉంది, దేవుడు అట్లాంటి అవకాశం ఇస్తే బాగుండు. ఇట్లా టచ్ అంటే పడేసే సేవకుల యొక్క భార్యలతో మాట, అక్క నువ్వు ఎన్నిసార్లు పడుతున్నావు రోజుకొచ్చి, అసలు మీ పిల్లల సంగతి ఏంటి, నువ్వు ఎన్నిసార్లు పడుతున్నావు అని వాళ్ళని అడగాలనిపిస్తుంది ఎప్పటి నుంచి. ఎందుకంటే మేము మేము తెగపడిపోతున్నాం అందరూ. వీళ్ళు ఆవిడ పడుతుందా లేకపోతే ఆవిడే టచ్ అంటే ఈయనే పడిపోతున్నాడా? విమర్శించట్లేదు, ఊరికనే లేని తల్లి లైవ్ వెళ్తుంది నన్ను అనుకుంటారేమో. బాగానే ఎంతకాలం ఉంటుంది. నిజం చెప్పాలి, యథార్థం మాట్లాడాలి. అక్క వాక్యాన్ని వెంబడించు, వాక్యాన్ని చెప్పే సేవకుని వెంబడించు. ఆమేన్. ఈ దొంగ మాటలు చెప్పేవాడిని వెంబడించబాకండి. ఏమండి దొంగ మాటలు చెప్పి శ్రీను ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు శ్రీనులు? ఆంధ్రప్రదేశ్ శ్రీనులు ప్రసాదులు సాయిలే కదా. లక్ష్మి, మరియమ్మ, సునీత, సుజాత, మూడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? నేను పిలవలేనా? ఏం దొంగ మాటలు చెప్పుకుంటూ వాక్యాన్ని వెంబడిద్దాం. ఆమేన్. సరిపోలా? ఆమేన్. చెప్పండి, ఎవరిని వెంబడించాలి? దేవుని వాక్యాన్ని, సరైన ఉపదేశ క్రమాన్ని. ఓ చక్కటి సేవకుడు మీకు ఉన్నాడు. వాక్య ఉపదేశకుడిగా మీ సంఘంలో ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన వాక్యం చెప్తే సరిపోతాయి. వాక్యం ద్వారానే స్వస్థత. కారణం ఏంటో చెప్పనా? ఆది యందు వాక్యం ఉండెను. గట్టిగా చెప్పండి, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడు ఉండెను. మరి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, దేవుని ధ్యానం చేస్తున్నప్పుడు దేవుని ద్వారా స్వస్థత రాదా? వాక్యం బయలు వెళ్ళడం తోడనే ప్రభావం బయలు వెళ్ళి అందరినీ స్వస్థపరచను. మందిరాలకు అడుగుపెట్టి విశ్వాసంతో సేవకుడు వాక్యం చెప్తున్నాడు, నమ్మే ఈ ప్రభావం నన్ను తాకాలని. నీ మందిరం ఒకవేళ పూరుగుడిసైనా, రేకుల షెడ్ అయినా, ఏసీ లేకపోయినా, ఆర్కెస్ట్రా లేకపోయినా, పెద్ద సౌండ్ సిస్టమ్ లేకపోయినా, సేవకుడు ఆత్మాభిషేకించి నింపబడి వాక్యం మాట్లాడుతుండగానే ఘనమైన కార్యాలు ఈ రాత్రితో సహా జరుగునుగాక యేసునామం పేరట. ఆమేన్. వాక్యానికి శక్తి ఉంది. వాక్యం అంటే ప్రభావం కలిగింది. దేవుని వాక్యం ప్రజల్ని బాగు చేయగలిగింది. సో వాక్యాన్ని వెంబడించండి. లేనిపోయిన దొంగ మాటలు చెప్తే వాడిని వెంబడించేవాళ్ళు, కాని మాటలు చెప్పేవాళ్ళు. పరిశుద్ధాత్మను అడ్డం పెట్టుకుని నా దగ్గర ఆ వరం ఉంది, నా దగ్గర ఈ వరం ఉంది, నేను ప్రవచనం మాట్లాడతా, నేను భాషలు మాట్లాడతా. ఈరోజు పరిశుద్ధాత్మ అంటే ఇదే సరిపోతుంది, నేను ప్యూర్ పెందుకొస్తుంది. కానీ కొన్ని సంఘాల్లో పరిశుద్ధాత్మ అంటే ఎగిరి గంతులేయడం, భాషలు మాట్లాడడం అయిపోయింది అంతే. ఇక ఇంతకు మించి ఇంకొక మాట లేదు. గట్టిగా రెండు భాషలు మాట్లాడితే అయ్యగారు ఆత్మ ఉందండి, లేకపోతే ఇంకేదైనా బియాండ్ కొంచెం ఆయన మాట్లాడితే అబ్బో ఈయనకు ఆ వరాలు ఉన్నాయని చెప్పి వాటిని బట్టి మనుషులు గుర్తించడం. ఒక వ్యక్తి వరము పొందినా పొందకపోయినా పర్వాలా, వరాలు దేనికోసం? సంఘ క్షేమాభివృద్ధి కొరకు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రవచనం, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఏమండి భాషల వారు భాషలకు అర్థం చెప్పేవారు, వివేచన వారు, అన్నీ నమ్ముతాను నేను, హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవి మాత్రమే ప్రామాణికం కాదు. అసలు ఒక వ్యక్తి దేవుని ఆత్మ పొందుకుంటే అతని మనోనేత్రాలు వెలిగించబడాలి.